గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము నలభై రెండవ శ్లోకం. యస్యాపహాసార్ద్రమసత్కృతోసి విహారశయ్యాసన భోజనేషు ఏకోధవాప్యచ్యుత తత్సమక్షం తత్క్షామయే త్వమహమప్రమేయం. ఓ అచ్యుత, విహార శయ్య ఆసన భోజన సమయములందు ఏకాంతమున గాని అన్య సఖుల సమక్షమున గాని సరసమునకై పరిహాసములాడి నేను నిన్ను కించపరిచి ఉండవచ్చు. ఓ అప్రమేయ స్వరూప, నా అపరాధములన్నింటినీ క్షమింపుమని వేడుకొనుచున్నాను. ఈ విధముగా అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు. సరదాగా నీతో కలిసి విహరించేటప్పుడు, ఏదైనా ట్రావెల్ చేసేటప్పుడు, శయ్య నీతో గడిపినప్పుడు, ఏ లేదా మనం ఏదో విశ్రాంతి తీసుకుంటూ కాస్త అలా పడుకొని ఉంటామే, పడుకున్నప్పుడు కబుర్లు చెప్పుకుంటూను, ఆసనం అంటే ఏదో కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకునేటప్పుడు ఏ కబుర్లో చెప్పుకుంటూ సరదాగా నీ మీద చలోక్తులు వేసి ఉంటాను. భోజనాది సమయంలో ఎందు, భోజనం చేసేటప్పుడు కూడా స్నేహితులం కదా, పైగా బాబామర్దులం కదా, బంధువులం కదా, ప్రాణ స్నేహితులం కదా, కాబట్టి ఏదో భోజనం చేసేటప్పుడు కూడా సరదాగా ఎన్నోసార్లు తెలిసే తెలియక నీ మీద చలోక్తులు విసిరి నిన్ను కించపరిచి ఉండాలి, నిన్ను వెక్కిరించి వెటకారం చేసి ఉండవచ్చు. ఏకాంతమున కానీ నీ ఒక్కడే ఉన్నప్పుడు ఏమైందిలే, ఎవరు వినడం లేదు కదా, నా స్నేహితుడే కదా, నా మేనమామ కొడుకే కదా, నా బావే కదా అని ఏదో నిన్ను పరిహాసం చేసి ఉండవచ్చు. అన్య సఖుల సమక్షమున గాని, ఇతర స్నేహితులందరితో కలిసి కూర్చొని ఉంటామే ఫ్రెండ్స్ అందరం కలిసి, అప్పుడు ఆ ఫ్రెండ్స్తో కలిసి కూడా నీ మీద సరదాగా జోకులేసి పరిహాసం చేసి ఉండవచ్చు, నిన్ను కించపరిచి ఉండవచ్చు. ఓ అప్రమేయ స్వరూప, నీవు భగవంతుడివి తండ్రి స్వామి, నీవు పరమాత్మవు. నా బావ అనుకున్నాను, నా స్నేహితుడు అనుకున్నావు, నా మేనమామ కొడుకు అనుకున్నాను, నాకు బంధువు అనుకున్నాను, నా వయసు వాడవే కదా. ఏకాంతంగాను తినేటప్పుడు కలిసి తిరిగేటప్పుడు స్నేహితులతో కలిసి ఉన్నప్పుడు ఎన్నోసార్లు నీ మీద జోకులేసి నవ్వి నిన్ను కించపరిచాను ప్రభు. నా అపరాధములన్నిటినీ క్షమించమని వేడుకొనుచున్నాను. ఇప్పుడు నాకు నీవేమిటో పూర్తిగా తెలిసింది, నీవు పరబ్రహ్మవు. మేము చేసింది ఏమీ లేకపోయినా కూడా కేవలం నీ కృపా విశేషము చేత మాకు బంధువు అయ్యావు, నా మేనమామ కొడుకు అయ్యావు, నాకు బావ అయ్యావు, నీకు నాకు చుట్టరికం కలిసింది. వీటన్నిటికి కారణం మేం చేసిన పుణ్యము, మేం చేసిన తపస్సు ఏమి లేదు, కేవలం నీ దయా విశేషము చేత. అలాంటి నీ గురించి నాను సఖునిగా బంధువుగా భావించాలి గాని ఇప్పుడు నీవు పరమాత్మవు అన్న విషయము నాకు తెలిసింది. కాబట్టి నేను లోగడ చేసిన ఇలాంటి తెలివి తక్కువ చిన్న చితక అపరాధములు ఏమైనా ఉంటే దయచేసి నన్ను క్షమించు అని అర్జునుడు నిండు హృదయంతో భగవంతుడి శరణాగతి చేసి క్షమాపణ అడుగుతున్నాడు. వాస్తవానికి అర్జునుడు ఎప్పుడు కూడా స్వామిని కించపరిచింది ఏమీ లేదండి. ఒకవేళ ఎప్పుడైనా అలాగా నీవు గోపాలుడివి, పశువుల కాపరివి, యాదవుడివి, ఏ గోకులంలో పెరిగిన వాడివి, వెన్న దొంగిలించిన వాడివి, ఈ విధంగా ఎప్పుడైనా పరిహాసము చేసినా ప్రేమతోటే నా స్నేహితుడు కదా, నా చెలిగాడు కదా అనే ఒక స్నేహభావంతో చేస్తుంటాడు. కానీ శిశుపాలుడు చేసిన వెటకారము, దూషణ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దానికి అర్జునుడు సరసంగా ఏదో స్నేహితుడు కదా అని చలోక్తులాడిన దానికి చాలా తేడా ఉంది, గమనించాలి. శిశుపాలుడు ద్వేషం మనసులో పెట్టుకొని చేశాడు. ద్వేషపూరితముగా కృష్ణ పరమాత్మ అంటే గిట్టగా విద్వేషాలు రెచ్చకూడదు, అసూయతోటి అహంకారంతో చేసిన దూషణల పర్వం అదంతా కూడా. అర్జునుడు ఎప్పుడైనా సరదాగా ప్రేమతోటే, స్నేహితుడు కాబట్టి ఆ చనువు ఉంది కాబట్టి పరిహాసం ఆడాడు అంతే. దానికి కూడా అర్జునుడికి సహజంగా వినయం ఉంది, సంస్కారం ఉంది. చిన్నప్పటి నుండి పాండవులందరూ కూడా చాలా చాలా సంస్కారవంతంగా పెరిగి పెద్దయ్యారు. పరమ ధర్మాత్ములు వాళ్ళు, కలలో కూడా అధర్మం గురించి ఆలోచన చేయని వాళ్ళు. అలాంటి సంస్కారాలు, ఆ వినయం అర్జునుడిలో ఉండబట్టి అర్జునుడు చేసిన అపరాధం ఏమీ లేకపోయినా కూడా మనం ఏదో పూజ అంతా చేసిన తర్వాత స్వామి నేనేం చేయగలిగాను, నా దగ్గర ఏమీ లేదు, తప్పులు చాలా చేస్తుంటారు, అనంతకోటి అపరాధాలు చేస్తుంటావు, మన్నించని ప్రార్థిస్తామే. అలాగే అర్జునుడు కూడా స్వామిని నేను సరసంగా ఏదో నీతోటి చలోక్తులాడి నీ గురించి తెలియక నీవు పరమాత్మను గ్రహించలేక సరదాగా అప్పుడప్పుడు పరిహాసం చేశారు, నన్ను మన్నించు ప్రభు అని అడుగుతున్నాడంటే అది కేవలం అర్జునుడి సంస్కారం, అర్జునుడిలో ఉన్న వినయం, అర్జునుడిలో ఉన్న విధేయత. ఇది అందరూ అలవర్చుకోవాలండి. మనుషులందరూ పుట్టగానే జాతి చేత మనుషులే, మనుషుల్లా కనపడతారు. మనుషుల్లా కనపడటం వేరు, మనిషికి ఉండాల్సిన ప్రవర్తన ఉండటం వేరు. మనిషికి ఉండాల్సిన ప్రవర్తన ప్రతి వారిలో ఎప్పుడు ఏర్పడుతుందో తెలుసా? పాండవులు ఎలా ఆచరించారో భారతంలో, రామాయణంలో రాజా రామచంద్రుడు ఎలాగ ఆచరించాడో ఆ విధమైన ఆచరణ మనం అలవర్చుకుంటే మనము మనుషులమి అనిపించుకోగలుగుతాము. మనిషిలా పుట్టడము మనిషి రూపంలో కనపడటం కాదు, మనుషులమి అనిపించుకోవాలనుకుంటే వారు మానవ మాత్రులుగా వచ్చి ఆచరించిన విధానం రామచంద్రుడు పాండవులు ఎలా ఆచరించారో ఆ విధమైన ఆచరణ నేర్చుకుని మనం అలా ఆచరించడం వల్ల మనుషులు అనిపించుకుంటాం. గుర్తుంచుకోవాలి విషయం. అలాగే ఈ శ్లోకం సందర్భంగా ఇంకొక విషయం కూడా గుర్తు చేసుకోవాలి. చాలామంది వాళ్ళ దగ్గర ఏదైనా కాస్త స్థితి ఉన్నప్పుడు, కాస్త వారు ధనవంతులై ఒక మెట్టు పైన ఉన్నప్పుడు కాస్త అహంకారం ఎక్కువ మందిలో కనపడుతూ ఉంటుంది. కట్టుకునే వస్త్రాల దగ్గర నుండి, తినే భోజనం దగ్గర నుండి, తిరిగే కార్ల దగ్గర నుండి ప్రతి ఒక్క విషయంలో కూడా కాస్త స్టేటస్ చూపించుకుంటారు. వాళ్ళ బంధువర్గంలోనూ స్నేహితుల్లోనూ ఎవరికైనా కూడా అది కాస్త తక్కువగా ఉంటే స్థాయి వాళ్ళని చాలా కించపరుచుతూ ఉంటారు. మా దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర లేవు, మా సోషల్ స్టేటస్ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర లేదు, ఆ వాళ్ళకి ఏముందిలే, వాళ్ళ బ్రతికేనా బ్రతికేనా, మనం బ్రతికేదే సుఖకరమైన బ్రతుకు, మనమే చాలా గొప్పవాళ్ళము, ఈ విధంగా చాలా ఆ విధమైన స్టేటస్ చూపించుకుంటూ అహంకారంతో మిడిసిపడుతూ చాలాసార్లు అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళని ఏదో ఒక రకంగా కించపరచడం, కరెక్ట్గా భోజనం దగ్గర కూర్చున్నప్పుడు భోజనం చేసేటప్పుడు వాళ్ళని కించపరచ మాట మాట్లాడటం మహాపాపం అండి, గుర్తుంచుకోవాలి. ఏమంటే పూజ చేస్తుంటే దీపం ఒత్తారిపోయింది, లేదంటే హారతి కర్పూరం మారిపోయింది, కుంకుమ జారి కింద పడిపోయింది, ఇవి పాపాల ఇవి పాపాలు కాదు. ఎవరైనా మన ఇంటికి పిలిచి మన ఇంట్లో మన నట్టింట్లో ఉన్నప్పుడు వాళ్ళని అవమానించడం, అవమానకరంగా కించపరిచి మాట్లాడటం, మన ఇంటికి ఎవరైనా పిలిచి వాళ్ళు భోజనం చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో కించపరిచి మాట్లాడటం, స్థితి సరిగ్గా లేని వాళ్ళని మన ఇంటికి పిలిచి మన స్టేటస్ గొప్పగా ప్రదర్శించుకొని చూపించుకొని అవతల వాళ్ళని బాధ పెట్టడం. లేదంటే ఇంకొందరు ఇంట్లో భార్యను ఎత్తి పొడుస్తూ ఉంటారు, మాకన్నీ ఉన్నాయి, నీ అదృష్టం పెళ్లి చేసుకుని మా ఇంటికి వచ్చి అనుభవిస్తున్నావు, నీ పుట్టింట్లో ఏముంది, నీ పుట్టింట్లో ఏమీ గతి లేదు, వస్తువాహనాలు ఆస్తి అంతస్తులు ఏమీ నీ పుట్టింటి వాళ్ళ దగ్గర లేవు, ఒక గతి లేని చోటు నుండి వచ్చి మా ఇంట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు హాయిగా అనుభవిస్తున్నావని రెయిన్బోలు భార్యని ఈసడించుకోవడమే పని. గుర్తుంచుకోవాలి, ఇవి మహాపాతకాలు. పూజలో దోషాలు జరిగినా, పారాయణలో దోషాలు జరిగినా, దేవాలయంలో దేవుడి సన్నిధిలో ఏదైనా దోషం తెలుసో తెలియకో పొరపాటు జరిగినా కూడా భగవంతుడు మన్నిస్తాడు, వదిలేస్తాడు. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేసి ఇంకొకరిని బాధ పెడితే వాస్తవానికి వాళ్ళ హృదయాంతరంగంలో ఆత్మస్వరూపుడై ఉన్న పరమాత్ముడైన శ్రీమన్నారాయణుడనే బాధపడుతూ బాధపరుస్తున్నట్టు, ఆయన్ని కించపరుస్తున్నట్టు. ఇది గుర్తుపెట్టుకొని ఏ విధంగా కూడా ఎవ్వరిని ఉత్త పుణ్యానికి అవమానించడము, అహంకారంతో గర్వంతో కన్ను మిన్ను గనక మాట్లాడటం, ఇవన్నీ కూడా మహాపాతకాలు. అర్జునుడు సరదాగా చేసిన వాటికి తప్పేమి లేకపోయినా సరే స్వామిని క్షమాపించమని అడుగుతున్నాడు చూ. కానీ మనము కావాలని పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి తర్వాత చెంపలు వేసినా సరే లాభం లేదు. ఏదో పూర్తిగా తెలుసుకున్న తర్వాత అయ్యో ఎంత అపచారం చేశానో తెలియక అహంకారంతో చేశానులే అని అప్పుడు పశ్చాత్తాపడితే కొన్ని హృదయాంతర్గతంగా మనం మారాము అని తెలిసి భగవంతుడు వర్ణిస్తాడు. కానీ అప్పటి వరకు కూడా మన్నింపు అనేది ఉండదు. ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలకు గుర్తుంచుకొని ఎవరిని కూడా ఉత్తపుణ్యానికి అవమానం చేయకూడదు. మనం ఆలోచించాల్సింది ఎదుటి వాళ్ళతో సంస్కారవంతంగా మసలుకుంటున్నామా లేదా అని. అంతేగాని దీపం మారిపోయిందా, కుంకుమ జారిపడిందా, కొబ్బరికాయ కొడితే కుళ్ళిపోయిందా, దాంట్లో పువ్వు వచ్చిందా, ఇలాంటి విషయాల గురించి కాదు. వాటి గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి పిచ్చి పనులు మాత్రం, అహంకారపూరితమైన పనులు మాత్రం చేస్తామంటే మాత్రము శిక్ష కూడా గట్టిగా అనుభవించాల్సి ఉంటుంది. గుర్తుంచుకొని ప్రతి వ్యక్తితోటి, వారు చిన్నవారైనా పెద్దవారైనా కూడా మర్యాదగా మసలుకోవాలని తెలుసుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.